విజయవాడ సత్యనారాయణపురంలో శ్రీ వేద చారిటబుల్ సేవా ట్రస్ట్ మరియు వేద hospital chairman doctor why Seshasai ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత మెడికల్ క్యాంపును స్థానిక ఎమ్మెల్యే బోండా ఉమా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నంది వెలుగు కోఆపరేటివ్ సొసైటీ చైర్మన్ తోట లక్ష్మీ కోటేశ్వరరావు గారు, టీడీపీ నాయకులు గార్లపాటి విజయ్ కుమార్ గారు పాల్గొన్నారు. అనుభజ్ఞులైన కీళ్ళ ఎముక, వెన్నెముక, చిన్నపిల్లల జనరల్ మెడిసిన్, ఆయుర్వేద వైద్య నిపుణులు.
నమస్కారం. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం సత్యనారాయణ ముప్పై మూడో డివిజన్లో శ్రీ వేద హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఈరోజు మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతో నిష్ణాతులైన వైద్యులతో ఈరోజు డివిజన్లోని ప్రజలకు, నియోజకవర్గం ప్రజలకు అందుబాటులో పలు వివిధ రకాల వైద్య సేవలను ఇక్కడ ఉచితంగా చేయడం జరుగుతోంది. ఉచితంగా వాళ్ళు వైద్య పరీక్షలు చేయడమే కాక బీపీ, బ్లడ్ షుగరు ఇటువంటి టెస్టులు కూడా ఉచితంగా చేసి వారికి ఉచితంగా మందులు ఇవ్వడం కూడా జరుగుతోంది. డివిజన్ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని తెలియజేసుకుంటూ ఇటువంటి మంచి కార్యక్రమం నిర్వహించిన శ్రీ వేద హాస్పిటల్ ఎండి శ్రీ శిరీష్ సాయి శిరీష్ గారికి, శేష సాయి గారికి, వారి వైద్య బృందానికి కూడా అభినందనలు మా తరపున తెలియజేస్తున్నాము. రాబోయే రోజుల్లో మరింత మంచి కార్యక్రమాలు వీళ్ళు చేయాలని, ప్రజలకు చేరువవ్వాలని, అందరికీ ఆరోగ్యంగా ఉండేట్టు ఉచితంగా వైద్య సేవలు అందించాలని తెలియజేసుకుంటూ ఇటువంటి మంచి కార్యక్రమం చేసిన వారిని మరొకసారి
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ శేషసాయి, వేద హాస్పిటల్ గత ఆరేళ్ల నుంచి మన సత్యనారాయణపురము అలాగే సెంట్రల్ కాన్స్టిట్యున్సీలో ఎన్నో హెల్త్ కార్యక్రమాలు చేస్తున్నాము. చాలామందికి అన్ని సందర్భాల్లో వాళ్ళకి ఆరోగ్యానికి వెన్నుదన్నుగా ఉన్నాము. ఇక్కడ మన సెంట్రల్ ఎమ్మెల్యే శ్రీ బోండా ఉమామహేశ్వరరావు గారు, అలాగే మన డివిజన్ ఇన్ఛార్జి మన గాలపాటి విజయ్ కుమార్ గారు మాకు ఎంతో ఎప్పుడూ సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. ఏ చిన్న కార్యక్రమం పిలిచినా కూడా రావడం, అందరికీ సపోర్టివ్గా ఉంటారు. ఇక్కడ వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు మా హాస్పిటల్ తరఫున ఇక్కడ మెడికల్ క్యాంప్ నిర్వహించాము. దాదాపు ఇప్పటి వరకు రెండు వందల యాభై మంది సర్వీసెస్ ఉపయోగించుకున్నారు. ఇంకా రెండు యాభై మంది సర్వీసెస్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు మందులు, టెస్టులు అన్ని ఉచితంగా అందజేస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమాన్ని అందరూ ఉపయోగించుకోవాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలని.
నేను ఎడ్లపాటి శిరీష, మేనేజింగ్ డైరెక్టర్, వేద హాస్పిటల్, చైర్పర్సన్, వేద చారిటబుల్ సేవా ట్రస్ట్ అండి. మేము సేవా కార్యక్రమాలు చేయ చేయాలనే ఉద్దేశంతో ఈ ట్రస్ట్ స్థాపించాము. ఆ, వేద హాస్పిటల్ తరఫున చాలా ఉచిత మెడికల్ క్యాంప్స్ మేము కండక్ట్ చేస్తున్నాము. సో ఇవాళ ఈ ప్రోగ్రామ్ చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. టూ ఫిఫ్టీ మెంబర్స్ ఆల్రెడీ చూపించుకున్నారు, ఇంకా రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయి. సో మాకెప్పుడు ఇలాగే మీరు ఆ, సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం.
ఈరోజు వేదా క్లినిక్ తరపున సత్యనారాయణపురం సీతారామ కళ్యాణ మండపం నందు ఉచిత మెగా మెడికల్ క్యాంప్ జరుగుతున్నది. ఈ క్యాంపులో పద్నాలుగు మంది స్పెషలైజ్డ్ డాక్టర్స్ పాల్గొంటున్నారు. ఈ క్యాంప్లో E C G, sugar, nerve conduction study, vibro studies ఇవి ఉచితంగా చేయబడుతున్నాయి. సత్యనారాయణ ప్రజ ముప్పై మూడో డివిజన్ సత్యనారాయణ పుర ప్రజలందరూ మరియు ఇతర ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.